పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు కల్పించుకొని చురకలు అంటించే వరకు స్పీకర్లో కదలికలు రాలేదు. మొత్తం మీద సుప్రీంకోర్టు ఆదేశించడంతో Speaker విచారణకు సంబంధించిన షెడ్యూల్ను విడుదల చేశారు. తెలంగాణ Speaker Gaddam Prasad ఈ నెల అంటే నవంబర్ పంతొమ్మిది ఇరవై తేదీల్లో నలుగురు ఎమ్మెల్యేలను ఆయన విచారించనున్నారు. ఈ నేపథ్యంలో నవంబర్ పంతొమ్మిదిన భద్రాచలం mla తెల్లం వెంకట్రావు, అలాగే సంజయ్ కుమార్, జగిత్యాల mla డాక్టర్ సంజయ్ కుమార్లను విచారించనున్నారు. ఇక నవంబర్ ఇరవైన శేర్లింగంపల్లి mla అరికెపూడి గాంధీ, బాన్సువాడ mla పోచారం శ్రీనివాస్ రెడ్డిలను విచారించనున్నారు. మరి ఈ నలుగురు ఎమ్మెల్యేలను విచారించిన తర్వాత Speaker ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది ఇప్పుడు చాలా కీలకంగా మారింది. వీరితో పాటు మరొక ఆరు మంది ఎమ్మెల్యేలను కూడా విచారించడానికి షెడ్యూల్ ఖరారు చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఖైరతాబాద్ mla దానం నాగేందర్, అలాగే స్టేషన్ ఘన్పూర్ mla కడియం శ్రీహరి వీరిద్దరూ ఇక పార్టీ ఫిరాయించినట్టు తేలిపోయింది. ఎందుకంటే దానం నాగేందర్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి కాంగ్రెస్ టికెట్పై ఎంపీగా పోటీ చేశారు. స్టేషన్ ఘన్పూర్ mla కడియం శ్రీహరి తన కూతురు కడియం కావ్యకు కాంగ్రెస్ నుండి పార్లమెంట్ టికెట్ తీసుకెళ్లి అక్కడ పోటీ చేశారు. ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకొని ప్రచారం చేశారు. కాబట్టి ఇక వీరిద్దరి సంబంధించిన mla పదవులు అయితే దాదాపు బర్తరఫ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉన్నది. మరి మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటనేది ఇప్పుడు ఉత్కంఠంగా మారింది. అయితే ఇంతకుముందే గద్వాల mla బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిని కలవడానికి కారణం కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు నిధులను మాట్లాడడానికి మాత్రమే ఆయన దగ్గరికి వెళ్ళాను, నేను కాంగ్రెస్ కండువా కప్పుకోలేనన్నట్టు ఆయన చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. అదే ధోరణిలో ఇంకా మిగతా ఎమ్మెల్యేలు కూడా అదే అలాగే కనిపిస్తూ ఉన్నారు. మరి చూడాలి, Speaker Gaddam Prasad వారందరినీ విచారించిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎవరెవరి ఆ పదవులను బర్తరఫ్ చేస్తారు, ఎవరెవరి పదవులకు ఎవరెవరి mla పదవులు పోయే అవకాశం ఉంటుంది, మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక రానున్నది అనేది చాలా కీలకంగా మారింది. మొత్తం మీద పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ చేసిన ఫైట్ అయితే ఫలించిందని చెప్పవచ్చు. ఇక మూడు నెలల గడువిచ్చినప్పటికీ సుప్రీంకోర్టు మూడు నెలల గడువిచ్చినప్పటికీ Speaker ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో నిన్న సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా స్పందించింది. ఇక మీరు నిర్ణయం తీసుకుంటారా, సుప్రీంకోర్టే నిర్ణయం తీసుకోవాలన్నంత ఘాటుగా స్పందించింది. ఇక ఎనిమిది వారాల గడువు కోరిన Speaker తరపు న్యాయవాదులకు కేవలం నాలుగు వారాల గడువు మాత్రమే ఇస్తూ ఇక ఏదో ఒకటి విషయం తేల్చాల్సిన పరిస్థితి అనివార్యమైందన్నట్టు సుప్రీంకోర్టు అయితే మందలించింది. చూడాలి మరి Speaker వీరందరిని విచారించిన తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటారు, ఏ ఏ నియోజకవర్గాలకు ఉప ఎన్నిక రానుందనేది ఇప్పుడు కీలకంగా మారింది.